నెల్లూరు అపోలో హాస్పిటల్లో 3500 రూపాయలకే గుండె జబ్బుల స్క్రీనింగ్ పరీక్షలు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా కేవలం 3500 రూపాయలకే గుండె సంబంధిత జబ్బుల స్క్రీనింగ్ పరీక్షలను నిర్వహిస్తున్నట్లు hospital director medical services doctor Sriram Satish తెలియజేశారు. నెల్లూరులోని అపోలో హాస్పిటల్లో సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ చిర్రా భక్తవత్సల రెడ్డి, కార్డియాలజిస్టులు డాక్టర్ షర్మిలి నౌషీన్, డాక్టర్ నాగభూషణ్తో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ మీడియాతో మాట్లాడారు. దేశంలో గుండె జబ్బులపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ తక్కువ ఫీజులతోనే అపోలో సంస్థ వైద్య సేవలు అందిస్తుందన్నారు. సామాజిక బాధ్యతగా భావించి అపోలో సంస్థ ఈ కార్యాచరణతో ముందుకెళుతుందని అన్నారు. ఈ నెల 29న ప్రపంచ గుండె దినోత్సవాన్ని పురస్కరించుకుని నేటి నుండి తక్కువ ఫీజులకే గుండె సంబంధిత వైద్య పరీక్షలను నిర్వహిస్తున్నట్లు డాక్టర్ శ్రీరామ్ సతీష్, ఇతర వైద్యులు తెలిపారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ ప్రవేశపెట్టిన ఈ నూతన స్క్రీనింగ్ పరీక్షల ప్యాకేజీని సద్వినియోగం చేసుకుని గుండె వ్యాధులకు దూరంగా ఉండాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో హాస్పిటల్ యూనిట్ హెడ్ బాలరాజు, కార్డియాలజీ విభాగం వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ కొలాబరేషన్లో జరుగుతుంది. 2011వ సంవత్సరం నుంచి ఇలా డేట్ వేరియేషన్ అయితే కన్ఫ్యూజన్ వస్తుందని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29వ తారీఖు మనం ఇది జరుపుకుంటున్నాం. ముఖ్యమైన ఉద్దేశం ఎందుకు దీన్ని జరుపుతున్నామంటే, ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ఇప్పుడు మనం 2023, 2024 తీసుకుంటే 1,80,00,000 మంది, ప్రపంచవ్యాప్తంగా 1,80,00,000 మంది గుండె వ్యాధులతో మరణిస్తున్నారు. ఈ సంవత్సరం 2,02,00,000 మంది చనిపోయారు. చాలా పెద్ద నెంబర్ ఇది. ఒక్క గుండె జబ్బులతోనే ఇంతమంది చనిపోవడం అనేది చాలా పెద్ద నెంబర్. ఒకప్పుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్, క్యాన్సర్స్ ఎక్కువ ఉండేవి. ఇప్పుడు గుండె జబ్బులకు వచ్చేసాయి. ముఖ్యమైన కారణాలు షుగరు, బీపీ, టెన్షన్స్, స్ట్రెస్, నిద్ర లేకపోవడం, కొలెస్ట్రాల్ అలవాట్లు, ఇలా రకరకాలు ఉన్నాయి. వీటిల్లో ప్రజలకు అవగాహన కలిగించడం ద్వారా 85% అంటే 1,50,00,000 మందిని మనం సేవ్ చేసే అవకాశం ఉంది. మనం ఎంత చేయలేకపోయినా కనీసం మనం పెద్ద టార్గెట్ పెట్టుకొని దీంట్లో 30-40% ప్రివెంట్ చేయగలిగినా మనం మానవాళికి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. రూపాయలని మనం 3500 రూపాయలకే ప్రజలకు దీన్ని ఉచితంగా, అంటే ఉచితంగా అని కాదు, దాదాపుగా ఉచితంగా దీన్ని మనం అందించి మీ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ కూడా గుండె జబ్బులకు సంబంధించిన ఈ స్క్రీనింగ్ టెస్ట్లను ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
అపోలో హాస్పిటల్.
మనము ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 29న వరల్డ్ హార్ట్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇది WHO organisation ఈ డేట్ ప్రకారం ఈ డేట్ ఇచ్చిందనమాట. దాని ప్రకారం మనము ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీ చేసుకుంటున్నాము. ఇది ఈ వరల్డ్ హార్ట్ డే ఎందుకు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము అంటే, చాలామంది మన ఇండియాలో చాలామంది చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఎందుకు జరుగుతుంది అంటే అవగాహన లేకపోవడం వల్ల, అంటే హెల్త్ అవేర్నెస్, జబ్బులు ఎలా వస్తాయి, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అవి రాకుండా మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు, అలాంటి అవగాహన లేకపోవటం వల్ల చాలామంది గుండె జబ్బుల బారిన పడి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రతి సంవత్సరం ఈ ఫలానా సెప్టెంబర్ 29th డేట్లో ఇలాంటి హెల్త్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి కండక్ట్ చేసి అన్ని పబ్లిక్స్కి, అంటే అర్బన్ అండ్ రూరల్, ఎక్కువ మంది రూరల్ ఏరియాస్లో చాలామంది ఇల్లిటరేట్స్ ఉంటారు. వాళ్ళకి చదువుకోలేకపోవటం వల్ల వాళ్ళకి ఏం అవగాహన లేదు, హెల్త్ అవేర్నెస్ తెలియదు, షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ ఇవన్నీ చెక్ చేసుకోవడం కూడా చేసుకోరు రెగ్యులర్గా. సో అలాంటి వాళ్ళందరికీ రెగ్యులర్గా ఇలా హెల్త్ చెకప్స్ చేసుకోవాలి, దానివల్ల జబ్బులు రాకుండా ఎలా మనము జాగ్రత్తలు తీసుకోవాలి, like dietary, lifestyle modifications. Lifestyle modifications అంటే ముఖ్యంగా మనం డైట్కి చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము. అంటే బయట చిన్న వయసులోనే పిల్లలందరూ జంక్ ఫుడ్స్ అలాంటి వాటికి అలవాటు పడిపోతారు. ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, ఇప్పుడు చిన్న వయసులోనే ఎక్కువ మొబైల్ ఫోన్స్కి, టీవీలకి వాటికి అలవాటు పడిపోయి ఫిజికల్ యాక్టివిటీ కూడా స్కూల్స్ నుంచి కూడా లేదు ఈ రోజుల్లో. సో ఫిజికల్ యాక్టివిటీకి అండ్ డైట్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎందుకంటే ఇవి మన చేతిలో ఉన్నాయి కాబట్టి మనము వాటిని మార్చుకోవడం వల్ల చాలా వరకు గుండె జబ్బులని కాపాడుకోవచ్చు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.